సార్ నమస్తే అండి సార్ నా పేరు గీతా జన్ రెడ్డి మీ పేరు సార్ మీ పేరు రషీద్ సార్ ఓకే శివ సార్ ఫస్ట్ మీతో మాట్లాడదాము మీరు రెస్టి స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ వన్ ఇయర్ అవుతుంది వన్ ఇయర్ అవుతుంది అంతకుముందు డిగ్రీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ డిగ్రీ కంప్లీట్ డిగ్రీలో ఫస్ట్ ఇయర్ లో స్టార్ట్ చేసేది ప్రెసెంట్ వన్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్ చదువుతున్నాయి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నారు

నిజంగా మీ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు మీ ఫ్రెండ్స్ కూడా ఇదే ఇన్కమ్ ఉంటారా ఓకే నో ప్రాబ్లమ్ సార్ నిజంగా మీరు చాలా లక్కీ ఈ ఏజ్ లో మీకు బిజినెస్ అవకాశం మీరు తీసుకోవడం అండ్ ఈ బిజినెస్లో ఇంకా ఇన్కమ్ సంపాదించడం అనేది బయట ఇంపాజిబుల్ అది వెస్ట్ లో సాధ్యమైంది మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్ మీ ఏజ్ ఎంత అన్నారు నైన్టీన్ ఇయర్స్ ఇన్కమ్ ఎయిటీ ఫోర్ థౌసండ్ లీడర్స్ ఒకసారి చూడండి నైన్టీన్ ఇయర్స్ ఉన్న పర్సన్ స్టూడెంట్ డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నారు ప్రజెంట్ ఎనభై నాలుగు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నారు బెస్టీజ్ అనే అవకాశం నుంచి సో మన మధ్యన ఉన్న ఈ ఇద్దరు లీడర్స్ బెస్ట్ ఎగ్జాంపుల్స్ అనమాట మీ మైండ్ లో ఉన్న క్వశ్చన్స్ అన్ని అనిగిపోవాలి ఈ ఇంటర్వ్యూ లో సో థ్యాంక్ యూ సార్ శివ సార్ అండ్ నెక్స్ట్ రషీద్ సార్ మీరు ఎక్కడ ఉంటారు సార్ మనస్థలిపురం మనస్థలిపురం ఏం చేస్తారు మీరు నేను ఇప్పుడు రిటైర్డ్ ఎంప్లాయీ అండి పెన్షనర్ కాదు సెంట్రల్ గవర్నమెంట్ గ్రామ ప్రెస్ లో వర్క్ చేశాను ఫిఫ్టీ సిక్స్ అంటే టూ థౌజండ్ టూ లో బాంబే లో రిటైర్ అయ్యానండి సెంట్రల్ కార్పొరేషన్ లో యాజ్ అ సూపరింటెండెంట్ గా ఆ తర్వాత నా దుర్గుత్వం ఏంటంటే దాని పెన్షన్ రాదు పెన్షన్ లేదు కాబట్టి నేను నా చుట్టాలు ఏమే పడాలి తర్వాత రిటైర్ అయిన తర్వాత ఏమైంది ఆ దాంతో ఒక చిన్న హౌస్ కొద్ది కట్టుకోవడానికి ఇబ్బంది పడి అకౌంట్ చేసి డబ్బులు పిలుచుకొని అయితే రిటైర్ అయిన తర్వాత నాకు పెన్షన్ లేదు కదా అని చెప్పి ఒక పంప ఏదో ఉంటుందో నాకు దాంట్లోనే ఉండొచ్చు తిన్నా తినకపోయినా అని చెప్పి ముఖ్యంగా నేను ఉన్నాను ఆ తర్వాత రిటైర్ వచ్చిన తర్వాత నేను నేషనల్ పొలెంటల్ మేనేజ్మెంట్ సర్వీస్ లిమిటెడ్ లో గుంటూరులో వచ్చానండి ఓ టూ ఇయర్స్ అక్కడ కూడా పది గంటల నెక్కివ్వలేదు ఇక్కడ మన రిటైర్మెంట్ ఆఫ్టర్ ఆ తర్వాత నేను ఇక్కడ మేము రిటైర్మెంట్ అయింది కదా మన ఏంటంటే కోరిక నెరవేర్చుకొని హజ్కి వెళ్ళాలి అని చెప్పి హజ్ కు వెళ్లి కోర్లు నేను నేను మాంసిస్తూ అదే ఒక